Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే అమ్మవారి శరత్ నవరాత్రుల్లో మూడవ రోజు. మూడవ రోజు అలంకరణ గురించి తెలుసుకునే ముందు మన కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ రూపంలో అమ్మ అన్న పాత్రను ధరిస్తూ దర్శనమిస్తుంది. ఆది భిక్షువు అయిన ఈశ్వరుడికి భిక్షం పెట్టిన దేవత ఈ అన్నపూర్ణ అమ్మవారు. ఈమెను ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం, సమయస్ఫూర్తి, వాక్సూక్తి శుద్ధి కలుగుతుంది. అమ్మను భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల ఐశ్వర్యం కలుగుతాయి. సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. అన్నపూర్ణ అనగా సర్వలోకాలకు పోషకురాలు అని అర్థం. ఈ అవతారంలో అమ్మ అన్నపూర్ణదేవిగా కనిపిస్తుంది. అమ్మ ధరించిన రసపాత్ర అక్షయ పాత్ర సకల శుభాలను అందిస్తుంది. నిత్యానందకరి వరభయంకరి సౌందర్య రత్నాకరి నీతు తాకిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపవలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ అమ్మను ధ్యానించడం వల్ల అందరికీ సకల జీవకోటికి అన్నపాదులకు కొదువ ఉండదని భక్తుల యొక్క నమ్మకం. సో ఇదండి మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం. ఈ అన్నపూర్ణాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.